Hello wonderful women, beautiful soft Sana సిల్క్తో ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. హ్యాండ్ డైయింగ్ శారీస్ అనమాట. చూస్తున్నారు కదా, విత్ పీకాక్ అండ్ ఒకలాంటి ట్రీ మోటోతో బార్డర్ తీసుకుంటారు. శారీ అంతా బుటీ స్టైల్ చాలా బాగుందండి. చిట్ పళ్ళు అంటారు కదా, ఆ పళ్ళుతో ఓవరాల్గా శారీ లుక్ మాత్రం అద్దరిపోయిందనమాట. మనం చూస్తున్న సైడ్ అయితే ఆరెంజ్ కలర్, సేమ్ దగ్గర కలర్ లాగా ఉంటాయి కానీ మనకు వీడియోలో అలా అనిపిస్తున్నాయి. ఇదైతే ఆరెంజ్ కదా, నెక్స్ట్ వచ్చేసి పింక్ అలా అనిపిస్తాయి కానీ ఇది పింక్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ప్రతిదీ కూడా వచ్చిందే 4 కలర్స్, 4 కూడా చాలా బాగుంటుంది. పీకాక్ డిజైన్ జరీ జకార్డ్ వీవింగ్ కావడం వల్ల కూడా లుక్ మాత్రం అద్దిరిపోయిందండి. ఆ బార్డరే హైలైట్ అని చెప్పచ్చు ఇక్కడ మనకి. చూసారా ఎంత బాగుందో. జస్ట్ 1050 రూపీస్కి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోకండి. మీలో ఎవరైనా ఇంకా లేట్ అంటే బుక్ చేయకోకుండా ఉంటే త్వరగా మీ ఆర్డర్ని అయితే బ్లూ సారీ బుక్ చేసుకోండి. నెక్స్ట్ డస్టీ కలర్ అండి, చాలా బాగుంటుంది. లైక్ బ్లూ బార్డరా అన్నట్లుంటుంది. గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్తో సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. చెప్పాను కదా వచ్చిందే 4 కలర్స్ కూడా, 4 కూడా the best colours. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ముందుగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేస్తూనే ఉండండి. ఎప్పుడు చూస్తున్న వాళ్ళకి తెలుసు కదా మన కలెక్షన్ ఎలా ఉంటుందో. ఒక లైక్ కమెంట్ కూడా ఇచ్చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే లైక్స్ కమెంట్స్ నాకైతే కొండంత బలం ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్రీన్ కలర్ చూస్తున్నాం. ఇక పేమెంట్ వచ్చేసి త్రూ ఆన్లైన్ అండి, ఫోన్పే, జీపే ఇలానే. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ అయితే లేదు, సారీ ఫర్ that. ఇంకొకటి అడ్రస్ అన్నది క్లియర్ కట్గా మెన్షన్ చేయరా ప్లీజ్ అండి. చాలామంది కాంటాక్ట్ నెంబర్ ఇవ్వరు, నేమ్ ఇవ్వరు, లేదా పిన్ కోడ్ నెంబర్ ఇవ్వట్లేదు. అలా అయితే కష్టమవుతుంది. ప్లీజ్ ప్లీజ్ మొత్తం ఫార్మేట్ ఖచ్చితంగా నీట్గా అంటే క్లియర్ కట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇది అండి ఇవాళ కలెక్షన్. I hope మీ అందరికీ చిన్ని satin silk, I mean Sana silk sarees నచ్చాయని అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రజెంట్ బయట మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న సాఫ్ట్ సనా సిల్క్ శారీస్ అనమాట ఇవి. మీరు ఎక్కడైనా చూడండి, యూట్యూబ్ అయితేనేమి ఇన్స్టా అయితేనే బాగా హల్చల్ చేస్తున్నాయి. ఫ్రెండ్లీ బడ్జెట్ శారీస్, క్రాప్ టాప్స్కి, లంగాలకి, లెహెంగాస్కి కూడా మల్టీపర్పస్ యూజ్ చేస్తున్నారు కాబట్టి మంచి డిమాండ్ ఉన్న శారీస్ అనమాట. Thank you for watching.